ఏపీని కమ్మేస్తున్న viral జ్వరాలు, రాష్ట్రాన్ని వణికిస్తున్న human metapneumovirus, పెద్దల నుంచి పిల్లల దాకా అందరికీ పాజిటివ్. ఎటు చూసినా అపరిశుభ్రత, జాడలేని వైద్య సేవలే కారణం. ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరిలో దేశం మొత్తాన్ని బెంబేలెత్తించిన మహమ్మారి human metapneumovirus. ఈ వైరస్ కేసులు ఏపీలో క్రమంగా పెరుగుతుండడం వల్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు bcy party అధినేత బోడే ramachandrayadav. ఇప్పటికే స్క్రబ్ టైఫస్ కారణంగా రాష్ట్రంలో పదిహేను మంది చనిపోయారు. ముందు నుంచి bcy party alert చేస్తున్నా, ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని హెచ్చరిస్తున్నా సరే అలక్ష్యం ప్రదర్శించింది. దాని ఫలితమే పదిహేను మంది మరణం. ఇప్పుడు human metapneumovirus AP ప్రజలను వెంటాడుతోంది. ముందే హెచ్చరిస్తున్న bcy party యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తోంది. అసలు రాష్ట్రం మొత్తం viral జబ్బులతో బాధపడుతోంది. ఈ మధ్యే భారీ వర్షాలు పడటం, చలి తీవ్రత పెరగడంతో జబ్బుల బారిన పడుతున్నారు. దీనికి తోడు ఎటు చూసినా అపరిశుభ్రత వాతావరణం, ఇన్ఫ్లుయెంజా, అడినోవైరస్, డెంగీ కేసులు గట్టిగానే నమోదవుతున్నాయి. జ్వరం, ఒళ్ళు నొప్పులు, దగ్గు, జలుబుతో జనం బాధపడుతున్నారు. ఇక మాట్లాడలేనంత గొంతు ఇన్ఫెక్షన్లు పిల్లలు, పెద్దలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. నూట ఒకటి, నూట నాలుగు డిగ్రీల జ్వరాలతో బాధపడుతున్నారు. సిక్కోలు నుంచి చిత్తూరు వరకు ఇదే పరిస్థితి ఉంది. ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు అందాల్సిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు తాళాలు వేసి ఉంటున్నాయి. ఒకవేళ తెరిచి ఉన్న వైద్యులు, సిబ్బంది ఉండడం లేదు. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే గిరిజన ప్రాంతాలను మలేరియా, విషజ్వరాలు పీడిస్తున్నాయి. ఈ పరిస్థితి పల్లెల్లోనే కాదు, పట్టణాల్లోనూ కనిపిస్తోంది. అయినా సరే ఎక్కడా వైద్యారోగ్య శాఖ అధికారులు పర్యవేక్షణే కనిపించడం లేదు. ఇక అన్నిటికంటే పెద్ద బాధ దోమలు. ఎక్కడ చూసినా దోమల బెడద ఎక్కువైంది. పారిశుద్ధ్యం సరిగా లేకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. మొన్న మధ్య ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంటు సమావేశాలు మొదలవుతున్న సందర్భంలో ఓ ట్వీట్ పెట్టారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చెప్పండి, పార్లమెంట్లో ప్రస్తావిస్తానన్నారు. వెంటనే కింద కామెంట్లలో ముందు దోమలను నియంత్రించండి అని మెసేజ్ పెట్టారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాష్ట్రంలో దోమల బెడద ఎంత ఉందో. దీనివల్లే మలేరియా, డెంగీ కేసులు పెరుగుతున్నాయని bcy party అధినేత బోడే ramachandrayadav చెబుతున్నారు. ఇప్పటికైనా రెడ్ బుక్లు, పేజీలు మానేసి ప్రజారోగ్యాన్ని పట్టించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు బోడే ramachandrayadav.